గురుగారు నమస్కారం అండి.
జై మాతాది.
గురుగారు, గుప్త నిధులు ఇప్పుడు వచ్చిన అనుమానం మళ్ళీ నాకు. అంటే చాలామందిని అంటే టీవీ మన యూట్యూబ్లో వాటిలో కూడా చూశానండి. ఆ ఏంటో తవ్వుకుంటూ వెళ్ళిపోతారు, గుహలు తవ్వుతారు, ఈ రకరకాల ఇంకా అన్ని పర్వతాలు కూడా తవ్వుకొని వెళ్ళిపోతారు గుప్త నిధుల కోసం. ఇంకొకటి కూడా ఉంది ఇందులో, బలులు ఇవ్వడాలు. అసలు ఇప్పుడు ఏంటంటే మరీ ఎలా తయారయ్యారంటే మనుషులు పిల్లల్ని బలిస్తున్నారు. అసలు ఇది నిజంగా అసలు గుప్త నిధులు ఉన్నాయంటారా ఇప్పుడు? అది ఈ రోజుల్లో, అదంటే రాజుల కాలం, బ్రిటిష్ వాళ్ళ కాలం అంటే అది అనుకోవచ్చు, అప్పుడు ఉన్నాయి కదా అని. మరి ఇప్పుడు అసలు ఎక్కడ భూమి, గజం భూమి కూడా దొరకట్లేదు. అలాంటి గుప్త నిధులకి ఎక్కడుందండి ఆస్కారం ఇక్కడ? దాని గురించి కొంచెం నా అనుమానానికి కొంచెం మీరు సమాధానం చెప్పాలి.
జై మాతాది. గుప్త నిధుల మీద కొన్ని శతాబ్దాల నుంచి చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. లేవని కొందరు అంటారు, ఉన్నాయని కొందరు అంటారు. పూర్తిగా లేవా అంటే మనం అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నాం, అక్కడక్కడ బయటపడతానే ఉన్నాయి తవ్వకాలు.
అవును, వింటున్నాం. అవును.
అది బయటపడేవే కొన్ని, బయట పడనివి కూడా ఉంటాయి కదా.
ఓకే,
బయట పడనివి చాలా, వాటి పేరే గుప్త నిధులు.
చాలా ఉన్నాయి. గుప్తం అంటే దాయడం, అదే
సో గుప్త నిధులు బయటకు వచ్చే కేసులు తక్కువ ఉంటాయి. కాబట్టి గుప్త నిధులు అనేవి ఉండేవి, ఇప్పుడు ఉన్నాయి.
ఉన్నాయి.
కాకపోతే ప్రజలు అనుకుంటున్నట్టు ఓ కుప్పలు కుప్పలుగా, తండోపతండాలుగా ప్రతి ఇంట్లో, ప్రతి వాకిట్లో, ప్రతి పొలంలో ఏ గుట్ట కనిపించినా గుప్త నిధే, ఏ ఒక విచిత్రమైన ఒక చెట్టు కనిపిస్తే గుప్త నిధే, అక్కడ ఏదన్నా ఒక శిలా శాసనం కనిపిస్తే గుప్త నిధి.
అవును, గుప్త నిధి.
ఇలా కాదు. గుప్త నిధులు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఉంటాయి. పాత రోజుల్లో ఏంటంటే రాజులు దాచుకునేవాళ్ళు.
అవును, రాజులు
రాజులు ఖచ్చితంగా
కొన్ని కొన్ని
వాళ్ళ దగ్గర ఉన్న ధనం, తర్వాత ఈ బంగారంలో 80% గుప్త నిధుల రూపంలోనే దాచేవాళ్ళు, 20% పెట్టుకునేవాళ్ళు.
గుప్త నిధి. అదే అదే,
ఎందుకంటే ఎప్పుడు
ఏం జరుగుతుందో తెలీదు.
ఏం జరుగుతుందో తెలియదు, ఏ శత్రువు దాడి చేస్తాడో తెలియదు, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు.
అవును, సడన్గా. అవునవును,
కాబట్టి వీళ్ళు తాంత్రికులతోటి
పాతాళంలో వాటిల్లో, అదే కొండ గుహల్లో వాటిలో పెట్టేసి.
కొండ గుహల్లో, పాతాళంలో అక్కడ దాచిపెట్టి దానికి తాంత్రిక పద్ధతిలో కట్లు వేసేసేవాళ్ళు.
అవును, దిగ్బంధనం చేయించారు.
కట్లు వేయటం అంటే ఇప్పుడు పాస్వర్డ్ లాగా, ఎలక్ట్రానిక్ పాస్వర్డ్ లాగా.
అవునవును,
అక్కడ పాస్వర్డ్ క్రియేట్ చేసిన వ్యక్తికి తెలుస్తుంది, తర్వాత ఈయన
తెలుస్తుంది. అది తంత్రం చేసిన వ్యక్తికి తెలుస్తుంది.
వ్యక్తికి తెలుస్తుంది.
అవును, కరెక్ట్.
సో అలా దాన్ని రాచనిధి అంటారు, రాచనిధి అంటారు. తర్వాత చోరనిధి అంటారు. చోరులు, దొంగలు దోసుకున్న సొమ్ము ఇంట్లో పెట్టుకోరు, ఎందుకంటే ఎప్పుడు ఏ రాజభటులు వచ్చి పట్టుకుంటారో ఏమవుతుందో తెలియదు.
అవును, అవును, తెలీదు. అవునవునవును,
సో వాళ్ళు కూడా ఊరు బయట ఎక్కడన్నా కొండల్లో అక్కడ చిన్న గోతులు తీసుకుని దాచుకుని దానికి తాంత్రికులతోటి వేసుకునేవాళ్ళు, దాన్ని చోరనిధి అంటారు.
దాచుకుంటారు. చోరనిది.
తర్వాత దైవక నిధి, దైవనిధి, దేవాలయాల్లో కొంత ధనం దాస్తారు.
దైవనిధి. అదే ఎగ్జాంపుల్.
ఇదివరకు రాజులు కూడా దాచుకునేవాళ్ళు. తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు విగ్రహాల కింద కూడా
ఆహా!
బంగారం అవి పెట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసేవారు. కాకపోతే దాన్ని అవి గుప్త నిధుల కిందకి రావు,
అది. దైవనిధి అది.
దైవనిధి అది,
అదే ఇప్పుడు మన రంగనాథ స్వామి నేల మాడగలు అలాగా.
దైవిక నిధి అది.
దైవిక నిధి అది. అదే. అదే.
సో ఇట్లా రకరకాల రూపాల్లో ఉంటాయి నిధులు.
హ్మ్.
తర్వాత పర్సనల్గా దాచుకున్నవి.
హ్మ్.
ఇదివరకు జమీందారులు ఉండేవాళ్ళు, రాజుల తర్వాత జమీందారులు వీళ్ళే కదా.
అవును. అవును.
జమీందారులు కూడా ఈ దోపిడీ దొంగల బాధ పడలేక, జమీందారులు బాగా ఆస్తిపరులు, ఈ దొంగల బాధ పడలేక, పాత రోజుల్లో ఈ దోపిడీ దొంగలు ఎక్కువ కదా, వాళ్ళ ఇంటి ఆవరణలో లేకపోతే పొలాల్లోనూ రహస్యంగా అక్కడ దాచేసి వాటికి ఈ తాంత్రికులతోటి కట్లు వేసేసేవాళ్ళు.
అవును. వాళ్ళు లోపలికి. అవునవును. పాత రోజుల్లో దోపిడీ ఎక్కువ. అంటే అవునవును. లోపలికెళ్ళి దాయడాలు ఇయన్నీ. అవునవును. రక్షణ ఏర్పరిచేవారు. హ్మ్.
కొంతమంది ఏంటంటే చిన్న చిన్న ఇవి మామూలుగా ఇళ్ళల్లో దాచుకునేవాళ్ళు.
అవును.
అది కూడా కొంతకాలానికి గుప్త నిధి కింద మారిపోతుంది.
అవును. అది నిజమే.
కొంతకాలం బంగారం ఎవరు దాన్ని ముట్టుకోకుండా ఉంటే దానికి ఆటోమేటిక్గా కట్లు పడిపోతాయి.
అవును. దానికొక పవరొస్తదంటారు. అవును.
కొన్ని శక్తులు వాటికి కాపలా వచ్చేస్తాయి.
అవును. ఉంటాయంటారు. అదే.
సో అలాంటి నిధులు ఉంటాయి.
ఆహా!
సో వీటిలో చాలా వరకు ఎప్పుడో తీసేశారు.
హ్మ్.
ముఖ్యంగా రాచనిధులు, తర్వాత ఇలాంటివి మాత్రం బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో కైంకర్యం చేసేసారు.
తీసుకుపోయారు. <giggles> అవును.
ఎందుకంటే అప్పుడు మహాతాంత్రికులు ఉండేవాళ్ళు, వాళ్ళతో కనిపెట్టేసి అన్నీ వాళ్ళు తరలించిపోయారు.
అవును.
ఉన్నాయి ఖజానాలు ఖజానాలు, ట్రాక్టర్లు ట్రాక్టర్లు వేసుకుపోయేవాళ్ళంట.
ఆహా! ఆ!
మా పెద్ద గురువులు మహాగురువులు చెప్తారు, ట్రాక్టర్లు ట్రాక్టర్లు వేసుకుపోయేవాళ్ళు. ఇప్పుడు రాజులు ఖజానా అంటే ఏంటండి, ఇక్కడ టన్నులు టన్నులు ఉండేవి కదా బంగారం వజ్రాలు,
అవును. బంగారం, బంగారం మెయిన్. వజ్రాలు, బంగారం.
ట్రాక్టర్లు ట్రాక్టర్లు వేసుకుపోయేవాళ్ళంట. సో అవి ఇప్పుడు చాలా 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 తక్కువ,
హ్మ్. అవును. ఇప్పుడు అంత బంగారం కూడా లేదు.
ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్, వాళ్ళు ఎత్తుకుపోయారు.
<laughs> అవునవును.
ఇంకా మిగిలింది చోర నిధులు అక్కడక్కడ బయటపడుతూ ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి.
<chuckles> దొరుకుతున్నాయి. అవును.
తర్వాత ఈ ఇళ్ళల్లో పెట్టుకున్నవి కూడా కొన్ని చోట్ల ఉండే అవకాశం ఉంది, లేకపోలేదు.
హ్మ్.
కాకపోతే ప్రతిదీ కూడా లక్షణాలు కనిపించినాయి. గజ్జల చప్పుడు ఇప్పుడు నిధులు ఉన్నదే అంటానికి కొన్ని లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి.
అవునవును.
అమ్మవారి కళ్ళు రావటం,
ఆ గజ్జెల శబ్దాలు లాంటివి వినడం ఇలాంటియన్నీ.
తీసుకో బయటికి తీయండి అని చెప్పటం, ఫలానా చోట ఉన్నానని చెప్పటం, తర్వాత గజ్జల చప్పుడు వినిపించటం, పొలాల్లో పంట పొలాలు అయితే కనుక అది ఉన్న ప్రాంతంలో గడ్డి మొలవదు, గడ్డి మొలవదు.
అవును. చెప్తది. అవును. లంక బిందెలు. హ్మ్. ఆ! ఆహా! ఇలాంటివి తెలుస్తాయి మనకు సూచనలు.
కొన్ని వింత రూపాల్లో చెట్లు మొలుస్తూ ఉంటాయి.
ఆహా! ఓకే.
రెండు రెండు చెట్లు కలిసి మొలవటం, రావి చెట్టు వేప చెట్టు కలిసి, లేకపోతే తాటి చెట్టు 2-3 తలలు తాటి చెట్లు రావటం, ఇలాంటివి ఉండటం
హ్మ్. అయ్యా! హింట్స్ మనకయి.
హింట్స్. తర్వాత అది బయటికి వచ్చే సమయం ఆసన్నమైనప్పుడు గుప్తనిధి ఎవరి పేరు మీద అయితే ఉంటుందో, లేకపోతే ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి సమస్యలు మొదలవుతాయి.
ఆహా! అది ఉన్న సమస్యలే.
అది ఉన్నా కూడా సమస్యలు బయటికి తీయాలి తీయాలి.
<laughs>
ఎందుకంటే ఆ శక్తులు ఏవైతే కాపలా ఉంటాయో అవి ముక్తిని కోరుకుంటూ ఉంటాయి, వెళ్ళిపోవాలి.
విముక్తి కోసం వెళ్ళిపోవాలి అక్కడి నుంచి.
దాన్ని బయటికి తీస్తే కదా అవి వెళ్ళిపోయేది.
అవునవును. అవునవును.
బయటికి తీయాలంటే వీళ్ళకి చెప్తా ఉంటాయి, వీళ్ళకి కళ్ళు వస్తూ ఉంటే పట్టించుకోరు.
వీడేదో ఒకటి చెయ్యాలి. అవును.
చివరికి ఏం చేస్తాయంటే వీళ్ళని ఆర్థికంగా ఇబ్బందులు పాలు చేయాలి. ఆర్థికంగా ఇబ్బందులు పాలైతే అప్పుడన్నా ఇది ఉంది కదా బయటికి తీద్దామని ఆలోచన చేస్తారు.
అవును.
లేకపోతే అనారోగ్య పాలు చేయాలి. అనారోగ్యం పాలు చేస్తే మళ్ళీ ఖర్చులకి డబ్బులు కావాలి, అప్పుడన్నా దీన్ని బయటికి తీస్తారు
ఖర్చులకు డబ్బు కావాలంటే కంపల్సరీ ఏంటనేది.
అని చెప్పేసి అట్లా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఆ!
కొన్ని చోట్ల ఏంటంటే అసలు ముఖ్యంగా ఇప్పుడు నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కొన్ని చోట్ల అసలు నిధే ఉండదు అక్కడ,
ఆ!
కానీ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇది ఎందుకంటే అక్కడ ఆల్రెడీ నిధి తీసేసి ఉంటారు.
ఓహ్!
నిధి తీసేటప్పుడు ఏంటంటే శాస్త్రోక్తంగా అక్కడ తీయాలి.
తీయాలి. అవును.
కట్లు ఉంటాయి, కట్లు తీయాలి, దిగ్బంధనాలు వేసుకోవాలి.
అట్లా ఇచ్చే బలి ఇయన్నీ ఉంటాయి. అవును.
దానికి సంబంధించిన శాస్త్రోక్తంగా చేసే కార్యక్రమాలు చేసి అక్కడ ఏవైతే శక్తులు కాపలా ఉంటాయో వాటిని బంధించాలి.
అవును. ఆ!
ముఖ్యంగా వాటిని చేతగాని వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని టెంపరీగా వాటిని దూరం చేసేసి అక్కడ చేయాల్సిన పని చేసేసుకుని అట్లాగే వెళ్ళిపోతే వీళ్ళ వెనకాల అది వచ్చేస్తుంది, ఆ శక్తులు వచ్చేస్తాయి.
అబ్బో!
అందుకని ఏం చేస్తారు, ఏదైనా ఒక ప్రతిమ ఇత్తడిదో రాగిదో ఒక బొమ్మ దానిలో వేసేసి దాన్ని యాజ్ it is పూర్తి చేసి దిగ్బంధనాలు చేసి వీళ్ళు వచ్చేస్తారు.
హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ నిధి లేదు, కానీ నిధి ఉందనే భ్రమ ఆ శక్తులు కల్పిస్తారు.
కల్పిస్తది.
దానివల్ల ఏంటంటే ఆ శక్తులు వీళ్ళెమ్మట రాకుండా ఉంటాయి. ఆ శక్తులు వీళ్ళెమ్మట వచ్చినట్టు వీళ్ళు నాశనం అయిపోతారు, రక్తం కక్కుని పోయే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ శక్తులు వీళ్ళు ఎమ్మట వచ్చేస్తారు. అందుకని చెప్పేసి ఏదో ఒకటి లేచి దిగ్బంధనాలంత వరకు ఆ శక్తులు దగ్గరికి రావు. వీళ్ళు బయటికి రాగానే దిగ్బంధనాలు తీసేసి వచ్చేస్తారు.
హ్మ్.
దిగ్బంధనాలు తీయగానే మళ్ళీ ఆ శక్తులు వెళ్ళి అక్కడ కూర్చుంటాయి. అప్పుడు కూడా ఇవే లక్షణాలు కనిపిస్తుంటాయి.
ఓహో! అబ్బా!
ఇట్లా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఎవరన్నా వచ్చి, ఎవరన్నా మా దీని గురించి తెలిసిన వాళ్ళు ఎవరన్నా గురువులు వచ్చి చూసినా కూడా అక్కడ నిధి ఉన్నట్టే భ్రమ కల్పిస్తుంది, కానీ తీస్తే నిధి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ నిధి ఉన్నా లేకపోయినా కూడా ఇలాంటి బాధలు పడేవాళ్ళు ఏంటంటే అక్కడ కట్లు తీయించేసి ఆ శక్తులు ఏవైతే ఉన్నాయో తవ్వితే ఏదో ఒకటి అక్కడ ఉంటుంది.
ఓకే.
ఆ శక్తులు ఏమైతే వాటిని బంధించేసి వాటిని తీసుకెళ్ళి పూర్తిగా నాశనం చేయాలి.
ఆహా!
కాశీలోనో కామాఖ్యలోనో వాటిని పూర్తిగా నాశనం చేయించుకోవాలి.
ఆ!
నాశనం చేయించి ఆ భూశుద్ధి చేయాలి. ముఖ్యంగా భూశుద్ధి చేయాలి.
భూశుద్ధి చెయ్యాలి ఖచ్చితంగా.
భూశుద్ధి చేసి ఇంటి మొత్తం శుద్ధి చేసుకొని అందరూ కట్లు కట్టి రక్షలు
అందరికీ రక్షలు కట్టుకొని చెయ్యాలి.
కట్టుకొని ఎంత ప్రతిష్ఠ చేయించుకోవాలి.
ఆహా!
అప్పుడు దీని నుంచి బయటపడతాం. ఇప్పుడు వచ్చే కేసుల్లో 80-90% ఇలాంటివే ఉంటుంది. అక్కడ ఏమి ఉండదు.
హ్మ్.
ఉంది ఉంది అని ఫోన్ చేస్తారు, వెళ్తాం, చూస్తాం, చివరికి ఏమి ఉండదు. కానీ వాళ్ళు బాధలు పడుతున్నారు, ఆ లక్షణాలు అయితే కనిపిస్తుంది.
కానీ అవును.
అలాంటి వాళ్ళని చేయాల్సిందంటే అది మొత్తం తీసేసి ఏమున్నా సరే, ఏమి లేకపోయినా సరే ఆ ప్రాంతం ఏదైతే ఉందో అది భూశుద్ధి చేసుకుని, ఇల్లు శుద్ధి చేసుకోవాలి, భూశుద్ధి చేసుకొని వాటిని బంధించేసి వాటిని పూర్తిగా నాశనం చేసేసి అందరూ యంత్ర
అవును. అక్కడ శుద్ధి చేయాలి. యంత్ర ప్రతిష్టాపన చేసి. ప్రతిష్టాపన.
రక్షలు కట్టించుకుని యంత్ర ప్రతిష్ఠ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. సమస్యల నుంచి బయటకు వస్తారు. మళ్ళీ ఈ లక్షణాలన్నీ ఏ లక్షణాలు అనుకున్నారు, మళ్ళీ అవే ప్రయోగాలకు సంబంధించినవి.
హ్మ్. మళ్ళీ ప్రయోగానికి సంబంధించి. అవును. అదే. ఆర్థికంగా దెబ్బ, మానసికంగా, ఆరోగ్యపరంగా అయ్యన్నీ.
వాళ్ళు ఇదే అనుకుంటారు, మళ్ళీ చేతబడి చేశారనే అనుకుంటారు, కానీ కాదు.
సేమ్ మొత్తం ఒకటే. అవును.
ఇది సమస్య, దీనివల్ల వస్తుంది సమస్య. కానీ వాళ్ళు చేతబడి అని చెప్పేసి చేతబడి కోసం అన్నీ చేయించుకుంటారు కానీ పోదు.
ఈ అవునవును. <chuckles>
కానీ సమస్య ఇక్కడ ఉంది.
ఓకే. ఈ గాలికి, దీనికి, చేతబడికి అన్నాట్లికి ఒకటే ప్యాటర్న్.
ఇది చాలా ఉంది, చాలా డయాగ్నోస్ ప్యాటర్న్ ఒకటే ఉంటుంది, కానీ దాన్ని అనలైజ్ చేసేవాడు కరెక్ట్గా చేయగలగాలి.
ప్యాటర్న్ ఒకటే ఉంటుంది. అది.
గురువు ఎవరైతే ఉన్నాడో ఆ గురువు కరెక్ట్గా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ఇంటిని, ఇంటి కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ సమస్యల్ని, ఆ సిమ్టమ్స్ని కరెక్ట్గా అనలైజ్ చేయగలిగితే అసలు సమస్య దేనివల్ల వస్తుంది అనేది బయటపడుతుంది.
హ్మ్. అవును.
లేకపోతే ఇది ఆ సమస్య అట్లనే ఉంటుంది. ఒకటనుకుని ఒకటానికి చేస్తూ ఉంటే, ఇప్పుడు ఒక రోగి ఉన్నాడు, డయాగ్నోసిస్ కరెక్ట్ చేయకుండా కడుపు నొప్పి అంటే అది ఎందువల్ల వస్తుందో తెలుసుకోవాలి, కానీ అన్నిటికీ ఒకటే ట్యాబ్లెట్ ఇస్తా అంటే కుదరదు, మందు వేస్తే కుదరదు కదా.
అవును. తెలుసుకోవాలి కదా! మందంటే అవునవును.
సో ఇది అంతే అనమాట. కరెక్ట్గా దేనివల్ల వస్తుందని మెడికల్గా ఎట్లా డయాగ్నోస్ చేసి అనలైజ్ చేస్తాం, ఇది కూడా టెక్నికల్గా అనలైజ్ చేసి డయాగ్నోసిస్ చేసి ఆ సమస్య దీనివల్ల వస్తుంది కాబట్టి దీనికి పరిష్కారం ఇది అని చూసి ఆ దానికి పరిష్కారం ఇస్తేనే సమస్య నుంచి బయటపడతాం.
అనలైజ్ చేసి అని చెప్పాలి.
లేకుంటే ఇది సంవత్సరాల పాటు ఈ సమస్య మనల్ని వేధిస్తూనే ఉంటుంది.
ఓకే.
అది ఫైనల్గా చెప్పొచ్చేదంటే గుప్త నిధుల కోసం ఎక్కువ సమయం వృధా చేసుకోవద్దు.
హ్మ్.
సరైన గురువుని పట్టుకొని ఆయనకు చూపించుకోండి. అనుమానం వచ్చినప్పుడు ఆయనకు చూపించుకోండి.
అదే.
చూపించుకున్న తర్వాత ఉందా లేదా, 90% కేసెస్లో లేవు గుప్త నిధులు అనేవి, ఎక్కడ లేవు.
ఆ! అవును.
ఆ భ్రమ నుంచి ముందు బయటికి రండి, అందరూ బయటికి రావాలి.
హ్మ్.
ఆ భ్రమ వద్దు, గుప్త నిధుల భ్రమ అనేది వద్దు, లేవు.
హ్మ్. ఓకే.
చాలామంది మేము చూసాం, సంవత్సరాలు సంవత్సరాలు ఉద్యోగాలు వదిలిపెట్టి, వ్యాపారాలు వదిలిపెట్టి, గుప్త నిధుల వేటలో పడి లక్షలు లక్షలు దాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు,
హ్మ్. ఆ! వేట ఇంక అలా తిరుగుతానే ఉంటారు. హ్మ్.
వ్యాపారాన్ని లాస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు వదులుకున్న వాళ్ళు ఉన్నారు.
కుటుంబాలను వదిలేసి.
కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే గుప్త నిధుల మోజులో పడి మీ సమయాన్ని, మీ కుటుంబాన్ని పాడు చేసుకోవద్దు. ఒకవేళ ఎక్కడైనా ఉందని అనుమానం వస్తే మంచి గురువుని ఒకరిని సంప్రదించి ఉందా లేదా డిసైడ్ చేసుకొని, లేదు అనిపించిన తర్వాత దాన్ని పూర్తిగా మర్చిపోయి ఏదో ఒక ఉద్యోగం వ్యాపారం చేసుకుని సెటిల్ అవ్వండి తప్పితే ఈ మోజులో, గుప్త నిధుల మోజులో మాత్రం మూఢనమ్మకం కిందకే వస్తుంది ఇది.
ఇలాంటి అదే మూఢనమ్మకాలతో. అవునవును.
ఎందుకంటే ఆ రోజులు పోయినాయి.
అదే అదే.
ఎక్కడో ఒక చోట ఉండొచ్చు, కానీ అది ప్రతి ఒక్క చోట ఉందనే లేదు. 100కి 90% కేసుల్లో గుప్త నిధులు లేవు. 10% ఎక్కడైనా ఉండొచ్చు, అది అదృష్టం ఉన్న వాళ్ళకి వాళ్ళకి దొరుకుతాయి.
ఓకే.
వాళ్ళకి గుప్త నిధి దొరికినా కూడా అది మీ సొంతం కాదు.
అదే. అవును.
గుప్త నిధి దొరికినా కూడా అది మీ సొంతం, మన సొంతం కాదు, అది గవర్నమెంట్కి వెళ్తుంది.
మన సొంతం కాదు, అది గవర్నమెంట్ది. అంతే, వెళ్ళిపోవాలి, అది ఇస్తుంది అంతే.
కాకపోతే గవర్నమెంట్ దానిలో కొంత పర్సంటేజ్ మనకి ఇస్తుంది. గవర్నమెంట్ ఇచ్చేదాన్ని బట్టి తీసుకోవాలి తప్పితే గుప్త నిధులు మొదలు పోవటం కరెక్ట్ కాదు.
ఓకే. చాలా చాలా సంతోషం గురుగారు. ఈరోజు ఏంటంటే kamakhya అమ్మవారి గురించి, ఆ పంచబలుల కోసం అన్ని చాలా విషయాలు కూడా చాలా విలువైన సమాచారాన్ని మీరు మాకు, మా ప్రేక్షకులకు కూడా అందించారు. చాలా ధన్యవాదాలు గురుగారు.
జై మాతాది.